Welcome to M M C News.
ఈ జరీనా బేగం మాకు కావాల్సింది ఎవరంటే సాయి. మీరు అందరినీ రమ్మని చెప్పాలి కదా, ఇది ఎంక్వైరీ ఉంది కదా. ఉమ్, తర్వాత ఈ సాయి స- సతీష్, డాక్టర్ సాయి సతీష్, జరీనా బేగం. అదే మీ డాక్టర్ గారి మీద కొన్ని అభియోగాలు వచ్చాయి, ఇవి ఒకసారి చదువుకోండి మీరు. ఇది నిజమా కాదా?
వాటి విషయాలైతే నాకు పెద్దగా తెలియదు సార్. ఈ మధ్యన లీవ్లో ఉన్నాను.
ఆ.
నా విషయం మాత్రం చెప్పుకోవాలని వచ్చాను సార్.
ఆ, చెప్పండి మీ విషయం ఏంటో చెప్పండి.
గత ఏడు ఎనిమిది సంవత్సరాల నుండి నేను వర్క్ చేస్తున్నాను సార్ సబ్ హాస్పిటల్లో. లాస్ట్ ఇయర్ మా అబ్బాయి, పద్దెనిమిది సంవత్సరాలు మా అబ్బాయి చనిపోయాడు సార్ సూసైడ్. దాంతో ఆరోగ్యం బాగలేకుండా కొద్దిగా ఆరోగ్య సమస్యలతో లీవ్ తీసుకున్నాను సార్. ఇంకా ఒక రెండు మూడు నెలలు లీవ్ తీసుకోవడం జరిగింది సార్. తర్వాత వచ్చి నా జాబ్ మొత్తం కూడా కృతజ్ఞతలు చెప్పారు సార్. నాకు జీవనాధారం ఇదే సార్. ఎనిమిదేళ్ళుగా నేను ఎన్నో అవార్డులు కూడా వచ్చాయి హాస్పిటల్ క్లీనింగ్ వైజ్ బాగుంది.
మా అక్క వర్క్ అంతా బాగా కరెక్ట్గా చేస్తున్నానని ఎన్నో అవార్డ్స్ కూడా తెచ్చున్నాను, తెప్పించున్నాను సార్. కష్టపడి హార్డ్ వర్క్ చేస్తున్నాను. ఏదైనా రిపేరింగ్, ఎలక్ట్రీషియన్ రిపేరింగ్, ప్లంబర్కి పిలిపించి చేయించడం అన్నీ నా సొంత అమౌంట్ కూడా పెట్టుకొని నేను ఎన్నో సంవత్సరాలుగా పనిచేశాను సార్. దయచేసి నా జాబ్ నాకు ఇప్పించండి సార్.
మీడియా మిత్రులకి అభివాదము. ఈరోజు ఇక్కడ ఒక ఎంక్వైరీ జరుగుతుంది. అదే డాక్టర్ జిలానీ బాషా గారు మీద కొన్ని అభియోగాలు వచ్చాయి. అవి అభియోగాలన్నీ రాసి ఎమ్మెల్యే గారికి సమర్పిస్తే ఎమ్మెల్యే గారు కలెక్టర్కి డిసిహెచ్ఎస్ ఫార్వర్డ్ చేశారు. మాకు కలెక్టరేటు, మా డిసిహెచ్ఎస్ నుంచి మాకు అది ఈ ఎంతవరకు వాస్తవం అవాస్తవం అనేది ఎంక్వైరీ ఎంక్వైరీ చేసి రిపోర్ట్ సబ్మిట్ చేయమని చెప్పేసి మాకు ఆదేశాలు ఇచ్చారు. దాంట్లో నేను doctor Raja, civil surgeon, Gudur area hospital, doctor Kamal Kamal Kiran administrative officer, నాకు ఒక సహా సహాయం చేయడానికి ఒక జూనియర్ అసిస్టెంట్ సుల్లూరుపేట, పేరు కరీనా, మమ్మల్ని అపాయింట్ చేశారు. మేము మార్నింగ్ నుంచి ఇక్కడ ఉండే జీడీఏలు, స్టాఫ్ నర్సు, హెడ్ నర్సు, మిగతా సిబ్బంది, ల్యాబ్, ఫార్మసీ వీళ్ళందరినీ కూడా ఎంక్వైరీ చేసి వాళ్ళకు ఒక క్వశ్చనరీ తయారు చేయించి దాని ఆయన మీద వచ్చిన అభియోగాలు ఎంతవరకు వాస్తవం అవాస్తవం అని తెలియడానికి ఒక క్వశ్చనరీ తయారు చేసి ఇచ్చాము. ఆ క్వశ్చనరీకి అందరూ సమాధానాలు ఇచ్చారు. రాతపూర్వకంగా తీసుకున్నాము, మౌఖికంగా కూడా వారి దగ్గర నుంచి మేము జవాబులు తీసుకున్నాము. సో మేము ఈ మొత్తం రిపోర్ట్ని క్రోడీకరించి దాన్ని మా పై ఆఫీసర్కి సబ్మిట్ చేస్తాము. దాన్ని బట్టి అది పాజిటివో నెగటివో యాక్షన్ని గవర్నమెంట్ ఇంపోజ్ చేస్తారు. ఇదంతా కూడా డాక్టర్ జిలానీ బాషా మీదనే అభియోగము. సో ఇంకా దీని ఈరోజు మేము ఇప్పటికీ నెగటివ్ పాజిటివ్ చెప్పలేము. మేము అన్నీ కూడా చదువుకోవాలి, వాటిని వీళ్ళు రాసిచ్చినవన్నీ చదువుకొని ఒక ఫైనల్ కంక్లూజన్ రిపోర్ట్ని ప్రభుత్వానికి అందజేస్తాము. దాన్ని బట్టి ప్రభుత్వం రియాక్ట్ అవుతుంది. ధన్యవాదాలు.
ఎటువంటి అభియోగాలు వచ్చాయి సార్ డాక్టర్ గారి మీద?
డాక్టర్ గారి మీద ఆయన మీద వచ్చిన అభియోగాలు ఏంటంటే, ఇక్కడ జీడీఏలు అని ఉంటారు, జనరల్ డ్యూటీ అటెండెంట్స్ ఒక ఆరు మంది ఉన్నారు. వీళ్ళందరినీ మామూలుగా ఆయన బాడీ గార్డ్స్ లాగా పెట్టుకొని వాళ్ళకే అధికారాలు ఇచ్చేసి ఈ హెడ్ నర్సు, స్టాఫ్ నర్సు వీళ్ళందరికీ వీళ్ళ అసలు యాక్చువల్గా జీడీఏలు వాళ్ళు చెప్పిన స్టాఫ్ నర్సులు, హెడ్ నర్సులు చెప్పిన పని చేయాల్సింది. అట్లా లేకుండా వీళ్ళే వారి మీద పెత్తనం చేయడం, అజమాయిషీ చేయడం ఇలాంటివన్నీ చేస్తున్నారు. సో జీడీఏలే ఆయనకి అన్నీ మమ్మల్ని పరిగణలోకి తీసుకోరు అనే విధంగా వాళ్ళు ఇచ్చారు అభియోగం ఒకటి. ఇంకోటి వచ్చి తర్వాత ఇక్కడ ఇంతకుముందు ఐదు మంది ఆరు మంది డాక్టర్స్ వరుసగా రిజైన్ చేసి వెళ్ళిపోయారు. సో దీనికంతా కారణం కూడా ఈ డాక్టర్ జిలానీ భాషనే. ఈయన డ్రాయింగ్ ఆఫీసర్గా వాళ్ళని బాగా సతాయించడం, ఇబ్బంది పెట్టడం, దానివల్ల వాళ్ళు పని చేయలేక పని చేయలేక కొంతమంది రిజైన్ చేసి వెళ్ళిపోయారు, కొంతమంది ట్రాన్స్ఫర్ చేసుకుని వెళ్ళిపోయారు. వాళ్ళ లిస్టు కూడా మాకు ఇవ్వడం జరిగింది. ఆ లిస్టులో ప్రకారంగా మాకు ఇక్కడ doctor Piyusha, doctor Praneetha, doctor Vasudha, doctor Kishore, doctor Juveri, Anupama, Sucharitha, Ratnamma, Lavanya, Prabhavathamma, ఇంత వీళ్ళు వీళ్ళందరూ వీళ్ళందరూ రకరకాల డాక్టర్లు, మిగతా వాళ్ళు వీళ్ళందరూ కూడా ఇక్కడ నుంచి ఈ జిలానీ భాష ఆగడాలు తట్టుకోలేక వెళ్ళిపోయారు అని ఒక అభియోగం దాంట్లో. అది ఎంతవరకు నిజమో అబద్ధం అనేది మేము ఎంక్వైరీ చేస్తాం. అదేవిధంగా ఈ జీడీఏల పెత్తనం హాస్పిటల్లో, తర్వాత మెడికల్ సర్టిఫికేట్లు ఈ జీడీఏలు మనుషులను తీసుకొచ్చి వాళ్ళే ఆ మెడికల్ సర్టిఫికేట్లు ఇష్యూ చేయడం, డబ్బులు తీసుకోవడం, కొన్నిసార్లు డాక్టర్ లేకపోతే జీడీఏలే సంతకం పెట్టేసి స్టాంపులు వేసి పంపించేయడం, ఇవన్నీ మెడికల్. ఇప్పుడు ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ కాదు, ఆధార్ కార్డులో నేమ్ చేంజ్ ఇలాంటి వాటికి గెజిటెడ్ ఆఫీసర్ సైన్ చేయాలి. తర్వాత హెల్త్ సర్టిఫికేట్స్ ఇవ్వడం, ఇలాంటి ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇలాంటివన్నీ కూడా డబ్బులు తీసుకొని చేస్తున్నారు అని ఒక అభియోగం. యాక్చువల్గా అయితే గవర్నమెంట్లో ప్రొసీజర్ ఎట్లా అంటే ఒక సర్టిఫికేట్ ఇష్యూ చేయాలంటే దానికి ఒక రికార్డు పెట్టాలా. ఆ రికార్డు ప్రకారంగా ఆ సర్టిఫికేట్ ఎవరికి ఇష్యూ చేస్తున్నారు ఎంటర్ చేసి దానికి డబ్బులు కూడా పారితోషికం కూడా తీసుకోవచ్చు. కాకపోతే ఒక వంద రూపాయలు ఛార్జ్ చేస్తే దాంట్లో ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ హాస్పిటల్ అకౌంట్లోకి వెళ్తుంది, మిగతాది ఆ సర్టిఫికేట్ ఇష్యూ చేసిన డాక్టర్కి వెళ్తుంది. అది యాక్చువల్గా రూలు. అట్లా కాకుండా అసలు ఇక్కడ రికార్డే లేదు, అదేం మెయింటైన్ చేయడం లేదు, డబ్బులు తీసుకుంటున్నారు అని అభియోగం. ఇలాంటి
ఇప్పటి వరకు విచారణ చేసి చేశారు కదా స్టాఫ్ని, వాళ్ళు ఏం చెప్పారు విషయాలు?
అవంతా మేము అన్నీ చదవందే మాకు పూర్తిగా మేము కంక్లూజన్కి రాలేము. ఇప్పుడు వాళ్ళంతా రాసి ఇచ్చారు కదా పర్సనల్గా, చెప్పేది వేరు, వాళ్ళు మళ్ళీ రాసి ఇచ్చిందే మాకు ఆధారం. సో మేము అవన్నీ చదివి ఫైనల్గా ఒక రిపోర్ట్ తయారు చేసి పంపిస్తాం.